హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. video స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కేక్ అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేసుకోవాలో మీకు కూడా చూపించేస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు కప్పుల బొంబాయి రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ అంటాం కదా మనం, ఉప్మా చేసుకునే రవ్వ వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో ఈ రవ్వ వేసుకొని మిక్సీలో మెత్తగా కొంచెం పౌడర్లా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన రవ్వని ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే మిక్సీ జార్లో వన్ కప్పు పంచదార వేసుకోవాలి. మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పంచదార కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల రవ్వకి వన్ కప్పు పంచదార వేసుకున్నాను. పంచదార వేసుకొని రెండు యాలకులు వేసి ఈ పంచదారని కూడా మెత్తగా పౌడర్లా చేసి మనం ముందుగా గ్రైండ్ చేసి బొంబాయి రవ్వను గిన్నెలో వేసుకున్నాం కదా, ఆ గిన్నెలో ఈ పంచదార పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పెరుగు, పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేసిన తర్వాత వన్ కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. పాలు పచ్చివైనా వేసుకోవచ్చు, లేదంటే మరబెట్టైనా వేసుకోవచ్చు. కానీ ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే పాలు పెరుగు వేసుకోకూడదు. రూమ్ టెంపరేచర్లో ఉండి అప్పుడు వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు మైదా పిండి కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో కానీ లేదంటే ఏదైనా స్పూన్తో కానీ ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు కూడా ఒకే విధంగా కలపాలి, అటు ఇటుగా కలిపేయకూడదు. ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇలా పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టి నాననివ్వాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోవాలి. అడుగు మందంగా ఉండే ఒక స్టీల్ గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి గిన్నె మొత్తం ఆయిల్ అప్లై చేయాలి. ఇప్పుడు కొంచెం పొడి మైదా పిండి కూడా వేసుకొని ఈ గిన్నె మొత్తం అప్లై చేసుకోవాలి. మీకు దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు, మైదా పిండి వేయకుండా. ఇక్కడ నా దగ్గర బటర్ పేపర్ లేదని చెప్పి మైదా పిండి వేసి గిన్నె మొత్తం అప్లై చేశాను. ఇప్పుడు మనం పది నిమిషాల తర్వాత ఈ రవ్వ మిశ్రమం కూడా బాగా నానింది. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ గిన్నెలో వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా గిన్నెలో వేసుకొని ఈ గిన్నెని ఒక రెండు మూడు సార్లు ఇలా video క్లిప్లో చూపించిన విధంగా ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఇంట్లో డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే టూటీ ఫ్రూటీస్ కానీ ఉంటే ఈ కేక్ పైన గార్నిష్ చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. బాదం పప్పు కానీ జీడిపప్పు ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ కేక్ పైన అయితే ఇలా గార్నిష్ చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నె లేదనుకుంటే అడుగు మందంగా ఉండే కడాయిలు ఉంటాయి కదా, కడాయి అయినా పెట్టుకోవచ్చు. ఇలా కుక్కర్ గిన్నె పెట్టుకొని అడిగిని ఇలా ఒక ప్లేట్ పెట్టుకోవాలి. మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా ప్లేట్ పెట్టుకొని మనం ముందుగా తయారు చేసిన కేక్ మిశ్రమాన్ని ఈ గిన్నె ఈ ప్లేట్ పైన ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూతకి లోపల బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్ తీసేసి పైన విజిల్ కూడా తీసేసి కుక్కర్ మూత పెట్టుకొని ఈ కేక్ని కనీసం ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇక నేను థర్టీ మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా కొంచెం తడి తడిగా అనిపిస్తుంది చాకు పెట్టి చూస్తే. మళ్ళీ మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే బాగా కుక్ చేశాను. మనం మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి త్వరగా కుక్ అయిపోతుంది, అంటే మనం కేక్ క్వాంటిటీని బట్టి త్వరగా కుక్ అవుతుంది అనమాట. ఇక్కడ మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూస్తే ఈ చాకుకి అయితే ఏమీ అంటుకోలేదు, తడిగా లేకుండా బాగా వచ్చిందనమాట. కనీసం నాకైతే ఒక ఫార్టీ మినిట్స్ వరకు టైం పట్టిందండి కేక్ కుక్ అవ్వడానికి. ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత కేక్ తయారైపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ కుక్కర్ గిన్నెలోంచి కేక్ గిన్నెని సపరేట్గా తీసేసుకోవాలి. ఇలా సపరేట్గా తీసేసుకొని ఈ కేక్ని వెంటనే రిమూవ్ చేయకుండా ఇప్పుడు ఒక ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని లేదంటే కర్చీఫ్ పైన తీసుకొని వాటర్లో శుభ్రంగా తడిపేసి వాటర్ అంతా పిండేసి ఈ కాటన్ క్లాత్ని కేక్ మీద ఇలా video క్లిప్లో చూపించిన విధంగా వేసుకోవాలి. ఇలా ఈ కాటన్ క్లాత్ వేసుకొని కేక్ పూర్తిగా చల్లారినంత వరకు ఉంచుకోవాలి. ఇలా కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కాటన్ క్లాత్ తీసేసి ఈ కేక్ చుట్టూ గిన్నె అంచుల చుట్టూ ఇలా చాకు పెట్టి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు పైన ఒక ప్లేటు బోర్లించి గిన్నె రివర్స్ చేస్తే మనకి కేక్ అనేది చాలా ఈజీగా గిన్నె నుంచి సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, కేక్ అయితే చాలా బాగా వచ్చింది. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా ravva cake అయితే తయారు చేసుకోవచ్చు. ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మనం బయట షాప్లో కొని పిల్లలకి పెట్టే కన్నా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా కేక్ అయితే తయారు చేసి పిల్లలకి పెట్టచ్చు. చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.